హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నామండి. చూసారా నల్ల నువ్వులు ఇంకా బెల్లంతో చేసిన లడ్డూలు ఎంత బాగున్నాయో. ఫస్ట్ అయితే నేను ఇక్కడ హాఫ్ కిలో నల్ల నువ్వులు అయితే తీసుకొని బాగా చెరిగేసి ఇలా వాటర్ వేసుకొని బాగా గాలిచ్చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో సన్నటి మట్టి ఉంటుంది, అది సపరేట్ చేయడం కోసం నేను ఇక్కడ ఇలా గాలిచ్చుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ కొద్దిగా మట్టి అయితే కనిపించింది. సో ఇలా ఉంటుందనేసి గాలిచ్చుకోవాలి. ఇలా 1-2 సార్లు గాలిచ్చేసిన తర్వాత ఇలా వాటర్ అంతా సపరేట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫిల్టర్ యూస్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల నువ్వులు వేస్ట్ అయిపోకుండా అయితే ఉంటాయి. ఇలా సపరేట్ చేసుకున్న ఈ నువ్వులన్నింటినీ ఒక పల్చటి క్లాత్ అయితే తీసుకొని అందులోకైతే వేసేసుకొని ఇలా వాటర్ని అయితే సపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఇంకా కొద్దిగా వాటర్ అయితే ఉంటాయి, అందువల్ల చూడండి ఇంకా కొద్దిగా వాటర్ వచ్చాయి కదా, అందుకోసం. ఇలా కాసేపు ఉంచిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ అన్నీ బయట అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ తడిగా ఉన్నాయి కదా ఈ నువ్వులు, వీటిని అయితే డ్రై చేసుకోవాలన్నమాట. అందుకోసం నేను ఇక్కడ ఎండలో అయితే ఆరబెట్టుకుంటున్నాను. ఇక్కడ నాకు క్లాత్ పెద్దదిగా ఉంది కాబట్టి నేనైతే చాలా పల్చగా అయితే తీసేస్తున్నాను, తొందరగా ఆరిపోనీలే అనేసి. క్లాత్ ఇలా మడతలు లేకుండా నువ్వులను పల్చగా తీసుకున్నట్లయితే తొందరగా ఆరిపోతాయి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, అందుకే నువ్వులు తొందరగా ఆరిపోయాయి ఒక 20 మినిట్స్లోనే. మధ్యలో ఒక 2 సార్లు అయితే నేను కలబెట్టాను తొందరగా ఆరిపోని అనేసి. ఇక్కడ బాగా ఆరిపోయినాయి కాబట్టి నేనైతే తీసేస్తున్నాను. అవును, మీరు ఎప్పుడైనా ఈ నువ్వులు లడ్డూలు చేశారా? చేయకుండా ఉంటే తప్పకుండా ట్రై చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది ఇవి తింటే. నేను ఇక్కడ మా మరదల కోసం అయితే చేస్తున్నాను. పేరైతే తనకే కానీ అందరూ అయితే తింటాం కదా అనేసి ఎక్కువగానే చేస్తున్నాను. నేను ఒక హ్యాండ్లో మొబైల్ హోల్డ్ చేసి ఇంకొక హ్యాండ్తో క్లాత్లో ఉన్న నువ్వులన్నింటినీ ఇలా బౌల్లో వేసుకుంటుంటే మా పిల్లలు అలా చూస్తున్నారనమాట. ఇలా ఆరబెట్టుకున్న ఈ నువ్వులను ఇలా పెనం మీద అయితే వేసుకొని కొన్ని కొన్నిగా అయితే వేయించుకోవాలి. నువ్వులు వేయించేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో ఉండాలి, హైలో పెట్టినట్లయితే తొందరగా మాడిపోతాయి. ఇవి వేగేటప్పుడు చిటపట అని సౌండ్ అయితే వస్తాయి. సౌండ్ రావడం ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నువ్వులను అయితే సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం కొంచెంగా ఒక 3 టైమ్స్ అయితే వేయించుకున్నాను. నువ్వులు వేగేటప్పుడు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతాయి. ఇలా వేయించుకున్న ఈ నువ్వులను కాసేపు అయితే చల్లారనివ్వాలి. ఈలోపు నేను స్టవ్ మీద ఇంకొక పెనం పెట్టి ఒక పావు కిలో పల్లీలు అయితే వేయించుకున్నాను. ఈ నువ్వుల లడ్డూలో పల్లీలు కూడా యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనేసి అయితే నేను వేస్తున్నాను. పల్లీలను ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా వేయించుకున్న పల్లీలు బాగా చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా వేయించుకున్న ఈ పల్లీలన్నింటినీ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకైతే వేసుకోవాలి. ఈ నువ్వుల లడ్డూలు ఇలా పల్లీలు యాడ్ చేసైనా చేసుకోవచ్చు, లేదా ఈ పల్లీలు లేకుండా అయినా సరే చేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న ఈ పల్లీలను కొంచెం మిక్సీ పట్టుకొని ఇలా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలాగే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులను కూడా ఇలా పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వుల పొడిని కూడా పల్లీల పొడిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నువ్వులన్నింటినీ ఒకేసారి అయితే మిక్సీ పట్టుకోలేదు, ఎందుకంటే నువ్వులు సరిగ్గా మెదుగుతాయో లేదోలే అనేసి నేను ఒక 3 టైమ్స్ అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండు పొడులు బాగా మిక్స్ అయ్యేలా కలిపేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత లడ్డు sweet కోసము 3 ముద్దల బెల్లం అయితే తీసుకుని ఇలా బాగా పొడి చేసుకొని పెనంలోకి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం కొలతగా అయితే తీసుకోలేదు, అందాజుగా 3 ముద్దలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ పెనం పెట్టుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా బెల్లం బాగా కలుపుకుంటూ పాకం అయితే పట్టుకోవాలి. నార్మల్గా అయితే ఈ నువ్వుల లడ్డూలకి నువ్వులు ఇంకా బెల్లము ఈక్వల్ క్వాంటిటీలో అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కిలో నువ్వులు, పావు కిలో పల్లీలు అయితే తీసుకున్నాను. ఈ 3 ముద్దల బెల్లము హాఫ్ కిలో కన్నా ఎక్కువే ఉంటుంది అనేసి అందాజుగా అయితే తీసుకున్నాను. బెల్లం పాకం కంటిన్యూస్గా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా పాకాన్ని వాటర్లో వేసినప్పుడు కరిగిపోకుండా ఉండలా ఫామ్ అయితే పాకం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి నెయ్యి, కొంచెం యాలకుల పొడి, ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీలు నువ్వుల పొడి అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను చేసేది తక్కువ క్వాంటిటీనే కాబట్టి గరిటెతో అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఒకవేళ క్వాంటిటీ ఎక్కువగా ఉన్నట్లయితే పెద్ద కట్టెతో అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని నెయ్యి రాసిన ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడే అన్నమాట ముఖ్యమైన ఘట్టం స్టార్ట్ అయ్యేది, లడ్డూలు చుట్టుకోవడము. ఇలా చేతికి నెయ్యి రాసుకుంటూ పిండి వేడిగా ఉన్నప్పుడే లడ్డూలను చుట్టుకోవాలి. ఇక్కడ మా మరదలు బాగా కష్టపడుతుంది లడ్డూ చుట్టడం కోసం. చూడండి ఎంత బాగా వచ్చిందో లడ్డు. సేమ్ ఇలానే చేతికి నెయ్యి రాసుకుంటూ ఈ పిండి అంతటిని ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇక్కడ మా మరదలు చెయ్యి వేడికి అస్సలు వార్చడం లేదు, అయినా సరే ఎలాగోలా ట్రై చేస్తుంది. ఇంకా మా పిల్లలు మా ఇద్దరి చేతులకు నెయ్యి అయితే రాస్తున్నారు తొందరగా చుట్టాలనేసి లడ్డూలు. మేము ఇలా ఫాస్ట్గా కొన్ని లడ్డూలు చేయంగానే మా పిల్లలు ప్లేట్ తీసుకొని హాల్లోకి అయితే వెళ్ళిపోయారు, మేము అక్కడ కూర్చొని తింటామనేసి. ఓకేలే అనేసి మేము ఇంకొక ప్లేట్ తీసుకొని అందులోకైతే పెట్టుకుంటున్నాము ఈ లడ్డూలు. మొత్తానికి ఈ నువ్వుల లడ్డూలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ నువ్వుల లడ్డూలు. ఇంకా ఎలా వచ్చాయనేసి కామెంట్ చేయండి. ఇంతవరకు మీరు ఈ వీడియో చూసారంటే తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చినట్లే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ మేము నెయ్యి ఎక్కువ రాసుకుంటున్నట్టున్నాము, అందుకే ఎక్కువ షైనింగ్గా కనిపిస్తున్నాయి లడ్డూలు. ఈ లడ్డూలు పిల్లలు కానీ ఇంకా పెద్దవాళ్ళు కానీ ప్రతిరోజు 1-2 తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. అంతే అండి ఇంక ఈ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye.